భార్యాభర్తలు కలిసిమెలిసి ఉండాలంటే ఇవి కలిసి చేయకూడదు, గుర్తుంచుకోండి. నాలుగు విషయాలు భార్యాభర్తలు కలిసి చేయొద్దు. అలా చేస్తే అశుభ ఫలితాలు కలుగుతాయి. ఏ నాలుగు పనులో తెలుసుకోండి. ఒకే పళ్లల్లో భుజించొద్దు. మహాభారతం ప్రకారం భార్యాభర్తలు ఒకే పళ్లెంలో భోజనం చేయరాదు. అలా భోజనం చేయడం మద్యపానానికి సమానం. ముందుగా భర్త భోజనం చేయాలి, తర్వాత భార్య. కలిసి స్నానం. భార్యాభర్తలు కలిసి స్నానం చేయడం తప్పు. భార్యాభర్తలు తీర్థయాత్రకు వెళ్లినా అక్కడ కూడా నదిలో కలిసి స్నానం చేయరాదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. తాంత్రిక పూజ. భర్త తాంత్రిక పూజ చేస్తే భార్య అందులో పాల్గొనరాదు. ఇటువంటి పూజలు పురుషులకు మాత్రమే. ఈ పూజలో మాంసం, మద్యం ఉపయోగిస్తారు. భార్య దానికి దూరంగా ఉండాలి. నిషిద్ధ ప్రదేశాలకు నిషేధం. ఏ ప్రదేశాలకు మహిళలు వెళ్లడం నిషిద్ధమో అక్కడికి భర్తతో కలిసి కూడా భార్య వెళ్లకూడదు. చాలాసార్లు ఇటువంటి పరిస్థితి చాలా అవమానకరంగా మరియు ఇబ్బందికరంగా ఉంటుంది.